ఐడియల్ కళాశాల పెట్టిన తర్వాత ఇంత ఘనంగా జరుగుతుంది. ఈ మన ఊరి పండగ ఐడియల్ సంక్రాంతికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు సీతాపతిరావు గారికి, అలాగే అకాడమిక్ డైరెక్టర్ రంజిత్ గారికి, అలాగే ప్రిన్సిపల్ గారికి, విద్యార్థిని విద్యార్థులకు ప్రతి ఒక్కరికి advance happy Sankranti. Doctor T Satyanarayana గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే కళాశాల వైస్ ప్రిన్సిపల్ శ్రీమతి ఏ గీతాంజలి గారు వారిని కళాశాల అకాడమిక్ డైరెక్టర్ శ్రీ ఎం రంజిత్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్లీజ్. కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ శ్రీ పిఎస్ఎస్ కిరణ్ గారు వచ్చి జాయిన్ అవుతారు, వారికి కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్రోగ్రామ్కి కన్వీనర్ గా ఉన్నటువంటి శ్రీ వైఆర్ఎల్ చౌదరి గారిని వారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Please welcome sir. Co convener G Sailakshmi గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మన కళాశాలకి వచ్చినప్పటి నుంచి అంటే పరిచయం ఏర్పడిన సుమారుగా మనకు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి అనుబంధం ఉన్నటువంటి గౌరవనీయులు శ్రీ బిఎస్ సీతాపతిరావు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Please welcome sir. ప్రాచీన కాలం నుండి ఆధునిక కాలం వరకు ఈ అనేది చాలా పురాతనమైనప్పటికీ కూడా ఎప్పుడు కూడా నూతనంగానే కనిపిస్తుంది. ఎందుకంటే మనకి తొలకరి ఏర్పడిన తర్వాత మరలా మనకి దాల్వా అనేది వస్తుంది. రైతులు ఎంతో వాళ్ళు వ్యవసాయం చేసి కష్టపడి రెస్ట్ తీసుకుని కుటుంబాలతో అలాగే సంఘంతో వారు మమేకమై వారి యొక్క జీవన విధానం పెంపొందించుకోవడానికి ఒక ఈ పండగ సంక్రాంతి పండుగ అనేది ఒక సూచిక. సో అటువంటి సంక్రాంతి ఏ విధంగా విలేజెస్లో ఉంటుందో ఆ విధంగా మన కళాశాలలో ఈరోజు విద్యార్థిని విద్యార్థులు అలాగే అధ్యాపకులు అధ్యాపకేతర సిబ్బంది కూడా ఆ విధంగా తీర్చిదిద్దారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రేయర్ సాంగ్తో ప్రారంభించుకుందాం.
या शुभ्रवस्त्रान्विता या वीणा वरदण्डमण्डितकरा या श्वेता पद्मासना या ब्रह्माच्युत शङ्करप्रभृतिभिः सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
అయ్యగారి పేరు రాములోరి పేరు.
ఏం పేరే?
రఘురాముడమ్మా, సీతాపతి.
నిజమేనోయ్?
ఆ ఇంకా చెబుతాను ఇనుకోండి. అయ్యగారి మనసు ఎన్న పూస, అయ్యగారి చేతికి ఎముకే లేదు. అయ్యగారు చాలా మంచోరు. ఐడియల్ విద్యార్థులంటే అయ్యగారికి చాలా మక్కువ.
ఎందుకో తెలీదు.
ఎందుకో ఎరుకునా? అయ్యగారి అర్ధాంగి చదివింది ఇక్కడే.
ఓహో,
మరి ఆ మాత్రం ఐడియల్ విద్యార్థులు అంటే మరి ఆ మాత్రం మక్కువ ఉండదా?
ఉంటుంది ఉంటుంది.
అయ్యగారు ఈ చదువు అంటే చాలా పానం. అయ్యగారు చదువుకోకుండా చదువుకొని ఇంకో పది మందిని చదివించాలనే తపన అయ్యగారి మనసులో చాలా ఉంది. సో దానికి చదువుల తల్లి చల్లగా చూసింది అయ్యగారిని.
అయ్యగారితో పాటు మాలాంటి ఎంతో మంది విద్యార్థుల్ని కూడా చూసింది.
అయ్యగారి అర్ధాంగి పేరు సీత, అందుకనే అయ్యగారి పేరు సీతాపతి.
ఓహో, అయితే ఆయనలో సగమే ఆయన అర్ధాంగా.
ఆ అట్టనమాట. అయ్యగారు చాలా మంచోరు, గొప్పోరు, చాలా స- అన్- అన్- అనాథలకి చాలా మంది పిల్లలకి చదువు చెప్పించినారు. Thank you sir.
వీళ్ళేంటి, వీళ్ళ గెటప్స్ ఏంటి?
హలో, అవి గెటప్స్ అంటారు, అవి మా తెలుగు సాంప్రదాయం.
సరే సారీ, నాకు తెలియదు కదా.
అందుకే మా ఊరు చూపించా. ఇది మా ఊరి పండగ, ఐడియల్ సంక్రాంతి.
వావ్, టైటిల్ అదిరింది.
టైటిల్కి ఎలా అంటే నెక్స్ట్ బొమ్మ దద్దరిల్లిపోద్ది.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. నను మరవని చూపులెన్నెన్నో, నను నడిపిన దారులెన్నెన్నో, నను మలచిన ఊరు ఎన్నెన్నో గురుతులనిచ్చినదే.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
ముగ్గు మీద కాలు వెయ్యగానే రయ్యమంటూ కయ్యమన్న ఆడపిల్ల ముక్కు మీదకొచ్చే కోపం.
భోగిమంట ముందు నిల్చొనుంది చల్లగాలి ఒంటినే వెచ్చగా తాకుతోంది తంబురాలతో.
చిడత పాడేనంట డోలు సన్నాయంట, పెద్ద పండగొచ్చెనో అంటూ ముస్తాబు అయ్యింది చూడరా ఊరు ఇచ్చట.
గంగిరెద్దులాటలో
ఇంటి గడప ఉంది స్వాగతించడానికి, వీధి అరుగు ఉంది మాట కలపడానికి, రచ్చబండ ఉంది తీర్పు చెప్పడానికి, ఊరు ఉంది చింత దేనికి. మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. దెబ్బలాటలోన ఓడిపోతే కోడి పుంజు పొయ్యి మీద కూరలాగా తాను మాడిపోద పాపం.
మేడ మీద నుండి గాలిపటము నింగిదాకా దారమే తోకగా ఎగురుతోంది ఎడ్ల బండిపై.
ఎక్కి చిన్న పెద్ద
గోల గోల చేయడం
ఎంత బాగుందంట, రోజు మారిపోయినా గాని తగ్గేది లేదంట. అంతటా సంబరాలే విందు భోజనాలు చేసి రావడానికి, నచ్చినట్టు ఊరిలోన తిరగడానికి, అంతమంది నొక్కసారి కలవడానికి చాలా వంట మూడు రోజులు. మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా,
మన వారితో కలిసుండడం ఒక వరమేరా.
సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
ఆట చూస్తావా?
చిట్టా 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 ఏయ్ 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 రమణ ఏయ్ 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 తగ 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 ఏయ్ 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 చర్రా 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 ఏయ్ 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 ఏయ్.
ఏందక్క అలా ఆట చూస్తున్నారు?
జోరున వేటకే వచ్చినాడే పోరడే, ఆగని కోతకే ఎడపెడ చూడడే, చీర సెంగు గంతులకు బెదురడి గుంటడే, అడుగడుగున దడదడే మొదలు పెడితే తెత్తడే.
బిర్యానీ బాగుండాలక్కయో, దమ్ మదిరిపోలా.
సుపులకే చుక్క పండు కొట్టాడంటే మిర్చి పండు, ఏ చాల్ గీశాల్ పక్కన పెట్టి మాటే వినుండ్రి. రమణ తగ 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 సుపులకే చుక్క పండు కొట్టాడంటే మిర్చి పండు, ఏ చాల్ గీశాల్ పక్కన పెట్టి మాటే వినుండ్రి. రమణ తగ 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 సుపులకే చుక్క పండు కొట్టాడంటే మిర్చి పండు, ఏ చాల్ గీశాల్ పక్కన పెట్టి మాటే వినుండ్రి. ఇది ఎరెక్కించే
ఏందట్టా చూస్తున్నా? బీడీ త్రీ డీలో కనపడుతుందా?
జోరున వేటకే వచ్చినాడే పోరడే, ఆగని కోతకే ఎడపెడ చూడడే, చీర సెంగు గంతులకు బెదురడి గుంటడే, అడుగడుగున దడదడే మొదలు పెడితే తెత్తడే. సర్రా సర్రా ఇనుప సువ్వ కవుకు దెబ్బ ఇరుగదీసే రమణ దెబ్బ. సర్రా సర్రా ఇనుప సువ్వ కవుకు దెబ్బ ఇరుగదీసే రమణ దెబ్బ.